సందర్భంగా లేఖన వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆరాధన సందర్భంగా దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 28వ వచనాన్ని మనము చదువుకుందాం. 27, 28 రెండు కలిసి ఉన్న చదువుకుందాం. అంతట ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను, నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన నీ రక్షణ నేను కన్నులారా చూచి తిని. ప్రభునందు ప్రియమైన సహోదరుడారా, సహోదరుడారా, ఆరాధనకు సందర్భంగా మనం చదువుకున్నటువంటి వాక్య భాగమును మనమందరము ఎరిగి ఉన్నటువంటి లేఖన భాగమే. ఆరాధనకు సందర్భంగా ఈ చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో స్తుతించిన సుమెయోను మనకు కనబడుతున్నాడు. స్తుతించిన సుమెయోను మనకు కనబడుతున్నాడు. ఈ ఉదయకాలం ప్రభువుని స్తుతించడం ఎట్లో ఆరాధనలో తలంపులలో జ్ఞాపకం చేసుకుందాం. సుమెయోను పలికినటువంటి మాటలలో చాలా శ్రేష్టమైన అమూల్యమైన మాటలు రాయబడి ఉన్నాయి. వాటిని మనం ఒక్కొక్కటిగా ఆలోచన చేయాలి. ఒకటి ఏమిటంటే, దేవునిని స్తుతించుచున్న సుమెయోను ఎలా స్తుతించాడు? ఎలా స్తుతించాడు? మనము ఈవేళ దేవదేవుడైన యేసుక్రీస్తు రక్షకుని మనం ఎలాగున స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. ఆరాధన అంటే జ్ఞాపకమని, ఆరాధన స్తుతి అంటే పొగడుట, కొనియాడుట, ఘనపరచుట, హెచ్చించుట అనే అర్థాలు వస్తాయి. ఆరాధనలో యేసు ప్రభువుని హెచ్చించుట, యేసు ప్రభువుని హెచ్చిస్తూ దేవునికి, తండ్రి అయిన దేవునికి స్తుతులు చెల్లించుట, అది అలాగ హెచ్చించాలి. ఆయనను హెచ్చించడంలో ఆయన మానవత్వపు లక్షణాలు, ఆయన దైవత్వపు లక్షణాలు అవన్నీ మనము మనసులో నుండి అందరి ఎదుట, ప్రజలందరి ఎదుట స్తుతించుట, ఇది స్తుతులు చెల్లించడంలో భావం అది. మరి సుమెయోను ప్రజలందరి ఎదుట స్తుతించాడు కదా, ఎలాగో స్తుతించాడో మనం చెప్తున్నాం చూడండి. 28వ వచనం, 27వ వచనం అన్నాడు. ఆ 28 అంటారు, రెండు కలిసే ఉన్నాయి, ఆ మధ్యలో నేను చదువుతున్నాను. ఆయనను తన చేతులలో ఎత్తుకొని అన్నాడు. ఇంగ్లీష్లో ఎలా ఉంది? అప్హోల్డ్ అని, అంటే పైకెత్తి అని అర్థం. ఆరాధన చేసే మనము ఎవరిని పైకెత్తాలి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తును. ఆ పైకెత్తుట అంటే హెచ్చించుట, హెచ్చించుట, హెచ్చించుట. యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో యోహాను భక్తుడు ఒక అన్నాడు, ఏమనంటే ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసినది.
నేను తగ్గవలసి
ఆ మాట చెప్పడానికి కాదు, ఒక మాట అన్నాడు అక్కడ. ఆయన చెప్పులు వారును విప్పుటకైనను నేను యోగ్యుడను.
కాను.
ఆరాధన చేయడానికి, హెచ్చించడానికి వచ్చే మనలో ఉండవలసింది ఏంటంటే, నేను యోగ్యుడను కాను, కానీ యోగ్యత ఇచ్చినది ఆయన అని గుర్తించాలి. సుమెయోను దానినే గుర్తించి ఆయనను చేతులలో ఎత్తుకొని అనే మాట చెప్తున్నాడు. కాబట్టి ఆరాధన స్తుతులలో హెచ్చించుట, ఆయనను పైకెత్తుట కనబడాలి. నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు.
నాకంటే
నిన్ను నన్ను ఆయన రక్తధారలో కడిగిన వాడు మనకంటే గొప్పవాడు. అది మనసులో ఉంచుకున్నప్పుడు ఆరాధన చక్కగా చేయగలం. స్తుతించుచు ఇట్లనను అన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు? స్తుతులలో ఏముండాలి, మన స్తుతులలో ఏమని పలకాలి, అది మనం చూద్దాం. చూడండి, 2వ అధ్యాయంలో 28వ వచనం, 27 కలిసిన 29 నుంచి స్టార్టింగ్ నుంచి చదువుతున్నాను. నాథా అన్నాడు. ఇంగ్లీష్లో ఇలా ఉంది, లార్డ్ అని ఉంది. తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తే ప్రభువా అని అర్థం. ఏమిటి? ప్రభువా అని అర్థం. ప్రభువా అని అర్థం. పాత నిబంధన గ్రంథమంతా చదివితే ఎక్కడ చూసినా యెహోవా దేవుడు అనే పదం వచ్చిన చోట ఏముంటుందంటే ప్రభువా అని ఉంటుంది. ప్రభువా అని ఉంటుంది. యెహోవా లేక ప్రభువా అని ఉంటుంది. ప్రభువా అని ఆయన ప్రభుత్వాన్ని ఒప్పుకుంటున్నాడు. ఒకప్పుడు మనం కూడా యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నాం. దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపెనని విశ్వసించాం. మరలా దానినే గుర్తు చేస్తున్నాడు, నాథ ప్రభువా అంటున్నాడు. ఆయన ప్రభు. ఆయన ఎవరు అంటే ప్రభువు. తిమోతికి రాసిన పత్రికలో పౌలు భక్తుడు తిమోతికి పత్రిక రాస్తూ మాట్లాడుతూ ఇలాగున ఆయన రెండవ తిమోతి పత్రికలో ఇలాగున ప్రభువును గురించి మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన శ్రీమంతుడైన దేవుడును,
మొదటి పత్రిక
క్షమించండి, మొదటి పత్రిక, అవును, 16వ అధ్యాయంలోనే ఆ శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలములయందు తన ప్రత్యక్షతను కనబరుచును.
శ్రీమంతుడు, అద్వితీయుడు, సర్వాధిపతి, యుక్త కాలములయందు ప్రత్యక్షతను, ఆ సర్వాధిపతి రాజులకు రాజును
ఆ సర్వాధిపతి మన ప్రభువు సర్వాధిపతి. He is a sovereign God. ఆయనకు భూమి మీద పరలోకములోను భూమి క్రింద ఉన్న పాతాళములోను ఆయనకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. నాకు పాపములు క్షమించటకు సర్వాధికారము భూమి మీద ఇయ్యబడి ఉన్నది. ఆయనకు అధికారం ఉన్నది. He is a powerful God. మనం నమ్ముకున్న దేవుడు సర్వాధికారి. అందుకే మన ప్రభు ఆయన. ఆయన భూమికి ప్రభు, పరలోకమునకు ప్రభు, పాతాళమునకు ప్రభు. ఆయన సమస్తమును తన స్వాధీనములో ఉంచుకున్న ప్రభు.
ప్రభు.
పాత నిబంధన చదివేటప్పుడు ప్రభు చెప్పాడు, I am that I am, నేను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, నేను నేనే. మోషే అడిగాడు, అయ్యా అక్కడికి వెళ్ళమంటున్నావు, నేనేం చెప్పాలి, వారు ఏ దేవుడు పొమ్మన్నాడు నిన్ను, ఎందుకు వచ్చావు నువ్వు అని అడిగితే నేనేం చెప్పమంటే, నేను ఉన్నవాడును అనువాడనై ఉన్నాను, నేను ఉన్నవాడును అనువాడనై ఉన్నాను. మనము ఆరాధన చేస్తున్న మన ప్రభువు ఉన్నవాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవుడై ఉన్నవాడు, ఆదిలో ఉన్నవాడు, అందరికంటే ముందున్నవాడు. హెబ్రీ పత్రికలో చెప్పాడు, అన్నిటికంటే పైనున్నవాడు, అందరికంటే ముందున్నవాడు, అన్నిటికంటే పైనున్నవాడు. హెబ్రీ పత్రిక ఆ మాట జ్ఞాపకం చేస్తున్నా, గమనిస్తున్నా. ప్రభు అనే మాటలో అర్థాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాటను గురించి ఆలోచిస్తున్నాం. మనము ప్రభు అంటే ఈ భావాలతో ప్రభువుని స్తుతించాలి. మనము ఆలోచన చేస్తున్నాము. చూడండి, ఆయనను గురించి రాస్తూ ఆ హెబ్రీ పత్రికలో 7వ అధ్యాయంలో ఆ మాట చెప్తున్నాడు. 26వ వచనంలో ఆయన లక్షణాల గురించి చెప్తూ ఇలా చెప్పాడు: పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు.
ఆకాశం మిక్కిలి హెచ్చైన
ఆరాధన చేసేటప్పుడు ప్రభువా అంటున్నామంటే నీవు అందరికంటే హెచ్చైన వాడు దేవా. ఆయన దేవతల కంటే పైనున్నవాడు, ఆకాశ మండలము కంటే పైనున్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. మెల్కీసెదెకు పరలోకములో ప్రధాన యాజకుడే కానీ ఈ ప్రధాన యాజకుడు పరలోకములో భూమి మీద కూడా మనకు సరిపోయిన ప్రధాన యాజకుడు. ప్రభువా, నీవే సర్వాధికారివైన దేవుడు. నీవు భూమి మీద సర్వాధికారివి, ఆ సృష్టికర్తవై సృష్టి మీద సర్వాధికారివి, దేవతల మీద సర్వాధికారివి, మిక్కిలి హెచ్చైన ఆ స్థలములో ఉన్నవాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయములో చెప్పాడు కదా, రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున ఆయన చొక్కాయి దేవాలయపు అంచులను, ఆ అంచులు నిండుకొని పోయాయి. ఆ మాట చదువుతారా? 6వ అధ్యాయము మొదటి వచనంలో.
రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా
ఉజ్జియా మృతి పొందిన సంవత్సరము అత్యున్నతమైన సింహాసనం, ఆయన సింహాసనం అత్యున్నతమైనది, ఆయన అత్యున్నతమైన వాడు. మన ప్రభువు ప్రభువులకు ప్రభువు, ఆయన రాజులకు రాజు. మనము నమ్ముకున్న దేవుడు రాజులకు రాజు. నీవు రాజులకు రాజు అయ్యా, ప్రభువులకు ప్రభువు ప్రభువా. నీవు దేవతలకు పైనున్నవాడు ప్రభువా. సృష్టి మొత్తం నీ మాట వినేది ప్రభువా.
లోకము ద్వారపు చెవులు నీ స్వాధీనంలో ఉన్నాయి ప్రభా. నీ అధికారము లేనిది ఎక్కడ? నాథా అనే మాటలో మనం అర్థం చేసుకున్నాం. మన ప్రభు ఒక మాట చదువుతాం, ఒక మాట చదువుతాం, ఒక మాట చదువుతాం. రెండవ కొరింథీ పత్రికలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు ఇంతటి ప్రభువు మన కొరకు చేసిన కార్యం 8-9. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదరా.
కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి
ఆయన ధనవంతుడు శ్రీమంతుడై ఉండి
మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడు ఆయను.
దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని అంత సర్వాధికారి అధికారమును విడిచిపెట్టాడు, సర్వలోకమును విడిచిపెట్టాడు, మానవుడుగా జన్మించడానికి ఇష్టపడ్డాడు. రక్తమాంసములు లేనివాడు రక్తమాంసములు ధరించాడు. ఇది ఆయన ప్రేమ. యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనంలో చెప్పాడు, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. మన మధ్యకి రావడానికి ఆయన ప్రభుత్వాన్ని ప్రక్కన పెట్టాడు, పరలోకాన్ని ప్రక్కన పెట్టాడు, సింహాసనాన్ని విడిచిపెట్టాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో 6వ వచనంలో అంటాడు, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలిక, నీ పోలికలో నా పోలికలో పుట్టడానికి ఇష్టపడి అలాగే వచ్చాడు.
ఎంచుకొనలేదు.
మన పోలికలో పుట్టాడు, దాసుని స్వరూపమును ధరించుకున్నాడు, రిక్తుడుగా చేసుకున్నాడు. నా కొరకు దాసుడుగా వచ్చావా ప్రభువా, నా కొరకు రిక్తుడుగా ఏమీ లేనివాడుగా నీవు అయిపోయావా? యోహాను సువార్త మొదటి అధ్యాయము 6వ వచనం, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను గాని వారు ఆయనను అంగీకరింప లేదు. కీర్తన గ్రంథం 22వ అధ్యాయంలో చెప్పాడు, నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను. ఆయన తృణీకరింపబడ్డాడు. మన కొరకు వచ్చినప్పుడు ఆయన తృణీకరింపబడ్డాడు. నాదా ప్రభువా, నిన్ను గూర్చి ధ్యానం చేస్తున్నప్పుడు, నిన్ను గూర్చి స్తుతిస్తున్నప్పుడు నీవంత గొప్ప దేవుడు, కానీ నా కొరకు దిగి వచ్చినప్పుడు ఏమీ లేనివాడవుగా నిలబడ్డావు. నా పాప పరిహారం కొరకై నా స్థానంలో నిలబడ్డప్పుడు, నా భారమంతా నీ భుజాల మీద పెట్టబడ్డప్పుడు, దోషిగా దొంగలలో ఒక దొంగగా నిలబడి ఉన్నావు. నాదా, నిన్ను పైకెత్తేటప్పుడు, నిన్ను హెచ్చించేటప్పుడు ఏం చెప్పాలి? నాదా సత్యస్వరూపి, కృపా సత్యములు కలిసిన వాడా ప్రభు నామాన్ని స్తుతిస్తున్నప్పుడు ఎలాగో స్తుతిస్తున్నా. సుమెయోను దేవునిని చేతులతో ఎంచుకొని ఆ రీతిగా మాట్లాడుతూ నాదా అని చెప్తున్నాడు. మన ప్రభు యొక్క దైవత్వాన్ని చూసినప్పుడు ఆయన దైవత్వం ఎదుట మనము ఎన్నదగిన వారు కావు. ఆయన మానవత్వంలో ఉన్న మంచి గుణాల ఎదుట కూడా మనం ఎప్పటికీ కూడా సరి అయిన వారం కాము. ఆయన త్యాగము ఎదుట మన త్యాగము లేదు, ఆయన ప్రేమ ఎదుట మన ప్రేమ లేదు. అందుకే ప్రభు ఎదురుకు వచ్చినప్పుడు ఆయన ఎదుట సాగిల పడటం తప్ప నీకు నాకు ఏమి తెలియదు. ప్రభువా, నన్నెంతగా ప్రేమించావు, నిన్ను ఏమని నేను ఆరాధించాలి, నిన్ను ఎలా ప్రేమించి ఎలా పొగడాలి, ఎలా కొనియాడాలి? లేఖనాల్లో ప్రభువును చూస్తున్నాము. రెండవ మాట ఏమన్నాడంటే 2వ అధ్యాయము 28వ వచనంలో లూకా సువార్తలో మనం చూస్తున్నాం. 28వ వచనం అన్నాడు, నాదా సత్యస్వరూపి, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అన్నాడు. అంతటి ప్రభువు దిగి వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడంటే తన మాటతో సమాధానం ఇచ్చాడు. ఆయన ఎప్పుడో వచ్చాడు, 2024 సంవత్సరాల క్రితమే మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు, వెళ్ళాడు. కానీ ఆయన సువార్త అనే మాట మనకు తగిలినప్పుడు, మన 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 గుండెకు తాకినప్పుడు, 2024 సంవత్సరాల క్రితమే, 24 సంవత్సరాల క్రితమే కార్చిన ఆయన రక్తం ఎంత పవిత్రమైనదో, ఎంత శక్తి గలదో, అదే సువార్తను విన్నప్పుడు అంతే శక్తితో నా హృదయాన్ని నీ హృదయాన్ని తాకినప్పుడు మార్చబడింది. అందుకే అన్నాడు, నీ మాట చొప్పున నాకు సమాధానం కలిగింది. ఆయన ఎలాంటి వాడో స్తుతించాలి. రెండవది, నీకు కలిగిన మార్పు ఏమిటో ఎత్తి స్తుతులలో చెప్పాలి. నీ మాట చొప్పున నాకు సమాధానం దొరికింది. అప్పుడు నాకు సమాధానం లేదు, అప్పుడు నాకు నెమ్మది లేదు, కానీ నాకు ఇప్పుడు నెమ్మది దొరికింది నీ వల్ల, నీ మాట వల్ల. ఒకవేళ సిమియోనుకు మాటతో ఇచ్చాడేమో, మనకు మాటతో సరిపోలేదు, మనకు మాటతో సరిపోలేదు. కాబట్టి ఆయన తన సింహాసనమును విడిచిపెట్టి కలువరి సిలువలో మన కొరకు వేలాడదీయబడ్డాడు. మాటతో భూమి సృష్టించబడింది, మాటతో సముద్రము ఆగిపోయింది, మాటతో సమస్తము జరిగించింది. తన మహత్తు గల మాట చేత అన్నాడు హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనంలో, సమస్తమును నిర్మించి నిర్వహిస్తున్నాడు.
సమస్తమును నిర్వహించు.
ఇప్పటికి కూడా, ఇప్పటికి కూడా, ఇప్పటికి కూడా నిర్వహిస్తున్నాడు. కానీ మాటతో మహిమలు చేశాడు, కానీ మాటతో నా పాపము నీ పాపము పాదని ఎరిగి వచ్చాడు. తన సొంత రక్తం, తన స్వరక్తము చేత అని ఉంటది హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం. ఆయన ప్రత్యక్షపు గుడారములో ప్రవేశించాడు, తండ్రి సన్నిధికి ప్రవేశించి ప్రాయశ్చిత్తము చేశాడు. అలాగైతే ఈవేళ అర్థం చేసుకున్నాం, ఆయన రక్తము ద్వారా మనకు క్షమాపణ, సమాధానం దొరికింది. ఆయన క్రీస్తు ప్రభు బలియాగము ద్వారా మనకు సమాధానము దొరికింది. హెబ్రీ పత్రికలో ఒక మాట చూస్తాం చూడండి, సమాధానమునకు సందర్భముగా రెండవ అధ్యాయము 2వ అధ్యాయం 16వ వచనం, తన సిలువ వలన అన్నాడు. 13వ వచనం చూస్తే, మునుపు మీరు దూరస్తులై మీరు ఇప్పుడు క్రీస్తు యేసు రక్తము వలన సమీపస్థులమయ్యాము అన్నాడు. అక్కడ 16వ వచనం చదువుతున్నాను. తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగున చేసెను గనుక ఆయనే మనకు సమాధానకారకుడు. మనము దేవునికి దూరస్తులమై ఉంటే ఆయన తన రక్తమును చిందించి మన పాపము కడిగి మనలను సమాధానపరిచాడు, దేవునితో ఐక్యపరిచాడు. పరలోకము నుండి దేవుని కోపము ఉగ్రత మన మీద పడాలి, కానీ ఆ ఉగ్రత తన మీద వేసుకున్నాడు. మనకు అడ్డుగా వచ్చి మధ్యవర్తిగా వచ్చి తన మీద వేసుకున్నాడు. మనకు కలిగిన సమాధానం ఎలాంటి సమాధానం అంటే ఆయన కలువరిలో పొందిన శిక్ష వలన. 53వ అధ్యాయం యెషయా గ్రంథం రాస్తాడు, అతడు పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత కలిగింది. ఆయన మన కొరకు గాయపరచబడి మనకు స్వస్థతనిచ్చాడు. ఆయన ఆ యొక్క పాపము శిక్షను తొలగించి సమాధానం ఇచ్చాడు, నెమ్మదినిచ్చాడు. అందుకే ప్రభువా, నా కొరకు దిగి వచ్చిన నీ త్యాగాన్ని, నా కొరకు నీవు చనిపోయినటువంటి యొక్క మరణ పునరుత్థానములను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నా కొరకు నీవు సమాధానం తెచ్చావు. రెండవ మాట రెండవ అధ్యాయంలోనే చెప్పాడు. ఆ రెండవ అధ్యాయంలోనే మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అక్కడే ఏమంటున్నాడు? 20 లూకా సువార్త 2వ అధ్యాయం 29వ వచనం 32 కలిసే ఉన్నాడు. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూశాను. గమనించండి, అన్యజనులకు ఆయన వెలుగు, ఇశ్రాయేలుకు ఆయన మహిమ. అన్యజనులు అంటే నమ్మని వాడు. నమ్మని వారికి ఆయన ఎటువంటి వాడు అంటే వెలుగు వంటి వాడు. ఇశ్రాయేలు కంటే యాకోబు ఇశ్రాయేలు అయ్యాడు. యాకోబు యాకోబే, యాకోబు తర్వాత ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. అంటే యబ్బోకు రేవులో ఏడ్చి కన్నీళ్లు గార్చి నీవు దీవించితే తప్ప నేను వెళ్ళలేను అని బ్రతిమాలుకుంటే, హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం ప్రకారంగా అతడు మగసిరి గలవాడై యెహోవా దేవుని కన్నీరు విడిచి బతిమాలెను అని చెప్పాడు. 12:3లో హోషేయ గ్రంథం. అక్కడ ఆయన బ్రతిమాడుకుంటే దేవుడు క్షమించి పంపాడు. తండ్రి దగ్గర ఆశీర్వాదం పొందితే ఆశీర్వాదం వెంటనే రాలేదు యాకోబుకు. అప్పుడు దేవుడు చెప్పాడు, నీవు మనుషుల కాదు దేవునితో పోరాడావు కాబట్టి నీ పేరు ఇశ్రాయేలు. అక్కడ మార్చబడ్డాడు ఇశ్రాయేలుగా. అంటే మార్చబడిన వాడు ఇశ్రాయేలు, మారిన మనము విశ్వాసులము. మనకు ఆయన మహిమ వంటి వాడు, నమ్మని వారికి ఆయన వెలుగు వంటి వాడు. ఆశ్రయిస్తే వెలిగింపబడతారు.
ఒకప్పుడు మనం ఎవరమంటే మత్తయి సువార్తలో 4వ అధ్యాయములో 16, 12 వచ్చిన 12, 16 కలిసే ఉన్నాయి. నేను చదువుతున్నాను. జెబూలూను దేశము, నఫ్తాలి దేశము, యొర్దానుకు ఆవలన సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయ, చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలు గొప్ప వెలుగును చూసిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలో కూర్చుండిన వారికి వెలుగు ఉదయించెను. చీకటి, అంధకారం, పాప జీవితం. ఒకప్పుడు పాప జీవితంతో నిండిపోయిన మన జీవితాలు వెలుగుగా నింపబడ్డాయి. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 4లో చెప్పాడు, నిజమైన వెలుగు లోకములో ఉండెను, అది ప్రతి మనుషుని వెలిగించుచుండెను. ఆయన ప్రతి మనిషిని వెలిగించాడు. నా జీవితం, నీ జీవితాన్ని వెలిగించాడు. మన జీవితాలు వెలిగింపబడ్డాయి. యేసు ప్రభువుని నమ్ముకోకపోతే జీవితం ఏమయ్యేదో తెలియదు, కానీ ఈ నా జీవితాలు, మన జీవితాలు మార్చబడ్డాయి. ఆయన మనల్ని వెలిగించి ఆయన సన్నిధిలో ఒక దివ్యగా ఉంచాడు. ఆయన వెలుగు, నిజమైన వెలుగు. ఆయన వెలిగించి ఆయన రాజ్యానికి వారసులను చేశాడు. రెండవ మాటలో చెప్తున్నాడు, ఇశ్రాయేలుకు మహిమ అన్నాడు. ఇది మట్టి దేహం, ఇది మట్టి దేహం. మన యొక్క ఈ దేహంలో, మన జీవితంలో పరిశుద్ధాత్మనిచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ చాలా స్వచ్ఛమైన వాడు, ఆయన మహిమ గలవాడు. ఈ శరీరమును, నేను రిఫరెన్స్ చదవడం లేదు, ఈ శరీరమును, ఈ మట్టి శరీరమును మహిమగల శరీరమునకు సమరూపముగా రాబోయే కాలంలో ఏం చేస్తాడంటే మార్చివేస్తాడు. మట్టి దేహమును మహిమ దేహముగా మార్చివేసి పరలోకానికి తీసుకుని వెళ్తాడు ఆయన. మనకు మహిమ ఆయన. ఈనేటి దినాల్లో విశ్వాస జీవితంలో పరిశుద్ధాత్మ దేవునిగా మనలో నివసిస్తున్న మహిమ ఆయన. పరలోకములో మనకు మహిమ దేహం ఇచ్చే మహిమగల దేవుడు ఆయన. సదాకాలము 21వ అధ్యాయము ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము చదివితే ఆయన సదాకాలము మనతో పాటుగా నివసించేవాడు. 22వ అధ్యాయం మొదటి వచనంలో ప్రకటన గ్రంథంలో మాట ఉంది, దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది అని రాశాడు. ఇదిగో ఆయన నివాసం మనుషులతో పాటు ఉన్నది, సదాకాలం ఆయన ఉంచుతాడు. ఆయన మనకు మహిమై ఉంటాడు. 17వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో చెప్పాడు, అక్కడ దీపకాంతి వారికి అవసరం లేదు, వారికి ఆహారం అవసరం లేదు. ఆయనే వారి దీపమై ఉంటాడు, ఆయనే వారి ఆహారమై ఉంటాడు, ఆయనే వారి వెలుగై ఉంటాడు. అలాగైతే ఈ రోగాల శరీరాన్ని, ఈ యొక్క బాధల జీవితాన్ని, కష్టాల జీవితాన్ని విడిచి యేసు ప్రభు దగ్గర ఎగిరిపోయినప్పుడు ప్రభు మహిమ రాజ్యములో మనల్ని ఉంచుతాడు. ఆయన మనకు మహిమ వంటి వాడు. మహిమ కీర్తిని తెలియజేస్తుంది. మహిమ కీర్తిని తెలియజేస్తుంది. ఇప్పుడు నీకున్న పేరు, నీకున్న ఆ యొక్క మంచి పేరు, కీర్తి, ప్రతిష్ట, ఇదంతా ఎవరి వల్ల కలిగిందంటే ఆయన వల్లే కలిగింది. ఇక్కడ కూర్చున్నప్పుడు నువ్వేం చెప్పాలంటే ఇదంతా నీ వల్లే కలిగింది ప్రభువా. దావీదు అన్నాడు, నా కుటుంబము ఏ పాటిది, నేను ఏ పాటి వాడు, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను పాత్రుడను కాను, నేను అభాగ్యురాలను, నేను పాత్రుడను కాను ప్రభువా. నన్ను హెచ్చించావు, నీ మహిమకు వారసురాలిని చేశావు, నీ ఆత్మతో ముద్రించావు, నన్ను వెలిగించావు, నా జీవితాన్ని వెలిగించావు. ఈ ఉదయకాలం నేను ఎలా స్తుతించను? పరలోకములో ప్రభువుగా, భూమి మీద ప్రభువుగా, రాజుల రాజుగా స్తుతించను, నన్ను వెలిగించిన రక్షకునిగా స్తుతించన, నన్ను మహిమరాజ్యానికి వారసులు చేసిన మహిమగల దేవునిగా ఆరాధించన? ఏమని చెప్పను? ఒక మాట చదివి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథంలో 4, 5 అధ్యాయాల్లో పరలోకములో ఆరాధన సందర్భం అక్కడ ఉన్నది. 4వ అధ్యాయాన్ని చూస్తాం చూడండి. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము, 4వ అధ్యాయము 11వ వచనం చదువుకుంటున్నాం. ఆ 24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడైన వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నీవే సమస్తమును సృష్టించావు.
సింహాసనమందు యుగయుగములు జీవించుచున్న వారికి నమస్కారం చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను.
I'm your creation. నువ్వే నన్ను సృష్టించావు, నన్ను చేసింది నువ్వే, నువ్వే ప్రభువా.
నీ చిత్తమును బట్టి అవి ఉండెను.
నీ చిత్తాన్ని బట్టి ఇవంతా చేశావు, మిగిలినవన్నీ
దానిని బట్టి సృష్టింపబడిన కనుక నీవే మహిమా ఘనత ప్రభావం పొందనర్హుడని చెప్పు.
సృష్టింపబడిన గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు.
తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి.
వినండి, ఆయన సింహాసనము పరలోకం మధ్యలో ఉంది. ఆయన చుట్టూ 4 జీవులు ఉన్నాయి, రైట్? ఆ జీవుల చుట్టూ 24 పెద్దలు ఉన్నారు. జీవుల ఆరాధన, పెద్దల ఆరాధన దేవుడు పొందుచున్నాడు. పరలోక సైన్య సమూహము ఎగురుచు దేవునిని ఆరాధిస్తున్నారు. ఇది పరలోకములో ఉన్న స్ట్రక్చర్ అంట. అలా ఆరాధన జరుగుతూ ఉంటే ఈ కిరీటాలు ఇచ్చారంట ప్రభు 24 పెద్దలకి. ఈ కిరీటాలు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారు? మళ్ళీ చదివే అదే చివరి లైను. పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములు ఆ సింహాసనము ఎదుట వేసాడంటే ఎదుట ఏమున్నాయి? సింహాసనం ముందు ఆయన కాళ్ళు ఉన్నాయి. ఆయన పాదాల దగ్గర పెట్టారు. మాకు కలిగిన కీర్తైనా, మాకు కలిగిన సమస్తము ఏదైనా ఎవరిది? నీదే. ఈ ప్రాణము నీదే, ఈ జీవితము నీదే, ఈ కలిగిన కీర్తి ప్రతిష్టలు అంతా నీవే. నీవే మహిమ పొందనర్హుడవు, మా కిరీటాల కంటే గొప్ప దేవుడవు.
నిన్ను తప్ప ఎవరిని నేను ఆరాధించలేను అని ఆ పెద్దలు సాగిలపడుతున్నారు. ప్రభు నామం మహిమపరచబడుచుండగా ప్రభు వారి మధ్యలో ఆరాధింపబడుతున్నారు. ఈవేళ మన మధ్యలో ఉన్న ప్రభువు ఎదుట హృదయపూర్వకంగా సాగిలపడి ఒకసారి నీ జీవితాన్ని, ప్రభు నిన్ను రక్షించిన విధానాన్ని, ఆ కలువరి సిలువలో ప్రభు నీ కొరకు నా కొరకు పొందిన గొప్ప త్యాగాన్ని, బలియాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన మహిమను జ్ఞాపకం చేసుకుంటుండగా ఏమని చెప్పగలవు? నోట్లో నుంచి ఏ మాట రాదు కదా ఆయన మహిమను చూస్తూ ఉండగా. నేను చదువుకున్నాను యోహాను సువార్త మొదటి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 17 వచ్చింది. యోహాను అన్నాడు, నేను ఆయనను చూడగానే చచ్చినోడిని, నాలో ఏ మాటలు రావు, నిన్ను చూస్తూ ఉండిపోవాలి అంతే.
చచ్చిన వాని వలె.
ఆయనను ఆరాధిస్తుండగా ఈ హృదయంలో నుండి పెళ్ళికి వచ్చే స్తుతులు, ఆరాధన అర్పిద్దాం ప్రభు ఎదుట. ఆ ఇంపైన సువాసనగా ఆయన పరలోకపు గవిని దాటి ఆయన పాదాల దగ్గరికి వెళుతుండగా ప్రభువు మహిమపరచబడతాడు, మన ఆరాధన అంగీకరిస్తాడు. అలాగే చేటుకు పరిశుద్ధాత్ముడు సహాయం చేసి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రభువును ఆరాధిద్దాం. రక్షకుండ మాకు బదు.